ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం డిఫరెంట్గా యానిమేషన్ మూవీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక అద్భుతమైన సీన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. సాధారణంగా డైనోసార్లు అంటే అరుచుకుంటూ వేటాడుతూ ఉంటాయని మనకు తెలుసు. కానీ ఇక్కడ ఒక జంట చాలా ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. డైనోసార్లు వ్యవసాయం చేస్తున్నాయన్నమాట. తమ పొలంలో భద్రంగా దాచిన గుడ్ల దగ్గరికి ఆ పేరెంట్స్ వస్తారు. సో ఇప్పుడు టైం దగ్గర అయిపోయిందనమాట. ఆ గుడ్లలో కదలిక మొదలవుతుంది. ఒక్కొక్కటిగా పగులుతూ అందులోంచి బుజ్జి డైనోసార్ పిల్లలు బయటపడతాయి. ఫస్ట్ వచ్చిన రెండు పిల్లలు బక్, లిబ్బి. ఇవి పుట్టగానే చాలా స్ట్రాంగ్గా అల్లరిగా పుడతాయి. కానీ మూడో గుడ్డు మాత్రం పగలడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అందులో నుంచి మన కథానాయకుడు బయటకు వస్తాడు. కానీ అతను సైజులో చాలా చిన్నగా చూడగానే భయస్తుల్లాగా కనిపిస్తాడు. పేరెంట్స్ అతనికి ఆర్లో అని పేరు పెడతారు. కాసేపు తర్వాత ఆ ఫ్యామిలీ మొత్తం ఆ చిన్న పిల్లాన్ని బయటకు తీసుకొస్తుంది. ఫాదర్ డైనోసార్ గర్వంగా వాళ్ళ పొలాలని, అలాగే దూరంగా కనిపిస్తున్న ఆ ఎత్తైన క్లాటూత్ మౌంటైన్ అంటే పంజా ఆకారంలో ఉన్న పర్వతాన్ని చూపిస్తాడు. అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. పిల్లలు పెరిగి పెద్ద అయిపోతారు. బక్కు లిబ్బి వాళ్ళ అమ్మా నాన్న పోలికలతో చాలా గట్టిగా ధైర్యంగా తయారవుతారు. వ్యవసాయంలో పేరెంట్స్కి సహాయం చేస్తూ ఉంటారు. కానీ పాపం ఆర్లో మాత్రం ఇంకా ఆ భయంతోనే ఉంటాడు. చిన్న చిన్న శబ్దాలకి ఉలిక్కి పడిపోతూ ఉంటాడు. ఏ పని చెప్పినా కూడా భయంతో దాన్ని సరిగ్గా చేయలేకపోతాడు. తర్వాత ఒకరోజు ఫాదర్ డైనోసార్ పిల్లల ముగ్గురిని పిలుస్తాడు. చూడండి పిల్లలు, త్వరలో చలికాలం రాబోతుంది. అందుకే మనం కష్టపడి పండించిన పంటనంతా ఈ కార్న్ సైలో దాచాం. ఇక మనకు ఫుడ్ టెన్షన్ ఏమీ లేదు అని వివరిస్తాడు. ఆ తర్వాత మదర్ ఫాదర్ ఆ స్టోర్ రూమ్ గోడ మీద తమ కాలిని గర్వంగా ముద్రిస్తారు. అది వాళ్ళ కష్టానికి, వాళ్ళు సాధించిన విజయానికి ఒక గుర్తు అనమాట. ఇది చూసిన పిల్లలు కూడా ఉత్సాహంగా మేము కూడా మా ముద్ర వేస్తాం అని ముందుకొస్తారు. కానీ ఫాదర్ వాళ్ళని ఆపేస్తాడు. అప్పుడే కాదు, మీరు ఎప్పుడైతే మీ వంతుగా ఏదైనా గొప్ప పని చేసి నిరూపించుకుంటారో అప్పుడే ఇక్కడ మీ మార్కు పడాలి అని కండిషన్ పెడతాడు. కానీ ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా ఆ పని చేస్తారు అని ధైర్యంగా చెప్తాడు. ఫాదర్ చెప్పిన మాటల్ని సీరియస్గా తీసుకున్న బక్కు కొన్ని రోజుల్లోనే అడవిలో ఉన్న చెట్లన్నిటిని క్లియర్ చేసి గ్రౌండ్ సాఫ్ చేస్తాడు. ఫాదర్ మెచ్చుకొని వెరీ గుడ్, ఇప్పుడు నీ ముద్ర వెయ్యి అని పర్మిషన్ ఇస్తాడు. వెంటనే లిబ్బి కూడా తక్కువేం లేదు, ఒంటి చేత్తో పొలం మొత్తం దున్నేస్తుంది. ఆమె కూడా గర్వంగా తన ఫుట్ ప్రింట్ని ఆ గోడ మీద వేస్తుంది. ఇక మిగిలింది ఆర్లో మాత్రమే. పాపం ఆర్లో ఎంత ప్రయత్నం చేసినా కూడా చెప్పుకోదగ్గ పనేమీ చేయలేకపోతాడు. అయితే ఫాదర్ అతనికి ఆ ఛాన్స్ ఇవ్వడు. ఆర్లో చాలా డల్ అయిపోతాడు. ఇది చూసిన బక్కు, ఎరా బుజ్జికన్నా, నువ్వు దేనికి పనికిరావని నాకు తెలుసులే అన్నట్టుగా వెటకారం చేస్తాడు. దానికి ఆర్లో కోపంగా, అలా అనకు, నాకు బాధగా ఉంది, నేను ట్రై చేస్తున్నా కదా అని ఆన్సర్ ఇస్తాడు. అయినా సరే బక్ ఏడిపిస్తూనే ఉంటాడు. ఇంతలోని ఫాదర్ వచ్చి బక్ని మందలిస్తాడు. అప్పుడు ఆర్లో కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, మీ అందరికీ నేనేమి చేయలేననే కదా నమ్మకం, కానీ చూస్తూ ఉండండి, ఏదో ఒకరోజు నేను కూడా గొప్ప పని చేసి నా మార్కు అక్కడ వేస్తాను అని శపథం చేస్తాడు. తరువాత ఆర్లోలో ఉన్న భయాన్ని పోగొట్టడానికి ఫాదర్కి ఒక ఐడియా వస్తుంది. ఆ రాత్రి ఆర్లోని నిద్రలేపి నా తొర అని చెప్పి బయటికి తీసుకెళ్తాడు. అది అద్భుతమైన వెన్నెల రాత్రి. ఆకాశంలో కోట్లాను కోట్ల నక్షత్రాలు, చల్లని గాలి, చుట్టూ మినుగురు పురుగులు. సీన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఫాదర్ ఆర్లోతో ఒక మాట చెప్తాడు.
చూడు ఆర్లో, భయపడటం తప్పు కాదు, కానీ ఆ భయం వెనకే దాక్కుని ఉండిపోతే నువ్వు లైఫ్లో ఏది సాధించలేవు. కొన్నిసార్లు భయాన్ని ఎదురించి నిలబడాలి. నీ మీద నీకు నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే అని ఒక మంచి మోటివేషన్ ఇస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే తెల్లారిపోతుంది. స్టోర్ రూమ్ చూసి ఫాదర్ షాక్ అయిపోతాడు. అందులో ఉండాల్సిన మొక్కజొన్నలు మళ్ళీ ఎవరో తినేసుంటారు. ఫాదర్కి టెన్షన్ పట్టుకుంటుంది. చలికాలం వస్తూ ఉంటుంది. ఇలాగే ఫుడ్ మాయమైపోతూ ఉంటే ఫ్యామిలీకి తిండి కష్టమైపోతుంది. అప్పుడు ఫాదర్ ఆర్లోతో ఒక డీల్ మాట్లాడతాడు. ఎవడైతే మన ఫుడ్ దొంగిలిస్తున్నాడో ఆ దొంగని నువ్వు పట్టుకుంటే నువ్వు కూడా నీ ఫుట్ ప్రింట్ వేయొచ్చు అని ఆఫర్ ఇస్తాడు. అది విని ఆర్లో ఫుల్ ఖుషి అయిపోతాడు. సో ఇద్దరు కలిసి పొలంలో ఒక ట్రాప్ సెట్ చేస్తారు. ఆ దొంగ వచ్చి ఇందులో ఇరుక్కుంటాడు. అప్పుడు నువ్వు వాడికి ఒక్క దెబ్బ వేయాలి, అంతే, నీ పని అయిపోయినట్టే అని ఫాదర్ చెప్తాడు. ఈసారి ఎలాగైనా సరే ప్రూవ్ చేసుకోవాలని ఆర్లో అక్కడ కాపలా కాస్తూ ఉంటాడు. సడన్గా పొదల్లో ఏదో కదులుతూ ఉంటుంది. ఆ ట్రాప్లో ఒక చిన్న జీవి వచ్చి పడుతుంది. ఆర్లో దగ్గరికి వెళ్ళి చేస్తే అదొక భయంకరమైన మృగం కాదు, ఒక చిన్న మనిషి పిల్లాడు. వాడు ట్రాప్లో ఇరుక్కుని అరుస్తూ ఉంటాడు. వాడిని చూడగానే ఆర్లో చాలా భయపడిపోతాడు. గుండె దడదడ కొట్టుకుంటూ ఉంటుంది. ఫాదర్ చెప్పినట్టుగానే వాడిని చంపడానికి కర్రెత్తుతాడు. కానీ మనోడి వల్ల కాదు. ఆర్లో మనసు చాలా సున్నితం కదా, జాలి వేసి ఆ ట్రాప్ ఓపెన్ చేసేస్తాడు. అంతే, ఆ పిల్లాడు అక్కడి నుంచి జంపు. తర్వాత కాసేపటికే ఫాదర్ అక్కడికి వస్తాడు. ఖాళీ ట్రంపు చూసి మండిపోతాడు. చేతికి దొరికిన వాడిని వదిలేస్తావా, నీ భయం వల్ల ఎంత నష్టం జరిగిందో చూడు అని సీరియస్ అవుతాడు. పద ఇప్పుడే వెళ్ళి వాడి అంతు చూద్దాం అని ఆర్లోని అడవిలోకి తీసుకెళ్తాడు. సమయం గడుస్తున్న కొద్దీ వాతావరణం మారిపోతూ ఉంటుంది. భయంకరమైన వర్షం మొదలవుతుంది. ఆ వానకి ఆ పిల్లాడి కాలు గుర్తులు చెరిగిపోతూ ఉంటాయి. ఫాదర్ ఆగకుండా వెళ్తూనే ఉంటాడు. కానీ ఆర్లో మాత్రం భయంతో వణికిపోతూ ఉంటాడు. నానా ప్లీజ్ వెనక్కి వెళ్ళిపోదాం, నాకు భయమేస్తుంది అని బ్రతిమలాడుతూ ఉంటాడు. దానికి ఫాదర్, నేను నిన్ను కావాలని కష్టపెట్టట్లేదు ఆర్లో, నువ్వు ఆ భయాన్ని జయించాలి, లేకపోతే బ్రతకలేవు అని గట్టిగా అరుస్తాడు. కానీ విధి ఆడుకున్న నాటకం వేరే ఉంది. సడన్గా పైనుంచి ఫ్లాష్ ఫ్లడ్ ముంచుకొస్తూ ఉంటుంది. నీళ్లు సునామీలాగా వస్తూ ఉంటాయి. తన ప్రాణాల గురించి ఆలోచించకుండా ఆర్లోని ఒక ఎత్తైన ప్రదేశానికి విసిరేస్తాడు. ఆర్లో సేఫ్, కానీ ఫాదర్ మాత్రం ఆ ఉధృతిని తట్టుకోలేక నీటిలో కొట్టుకుపోతాడు. ఆర్లో కళ్ళ ముందే వాళ్ళ నాన్న చనిపోతాడు. ఈ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. తండ్రి లేని లోటుతో ఆర్లో ఇంటికి చేరుకుంటాడు. ఇప్పుడు ఇంటి బాధ్యత మొత్తం అతని మీద పడుతుంది. పొలంలో కష్టపడుతున్న మనసులో మాత్రం ఆ బాధ అలాగే ఉంటుంది. ఒకరోజు మళ్ళీ ఆ మనిషి పిల్లాడు స్టోర్ రూమ్ దగ్గర కనిపిస్తాడు. వాడిని చూడగానే ఆర్లో కోపం కట్టలు తెంచుకుంటుంది. వీడి వల్లే కదా మా నాన్న చనిపోయిందని ఆవేశంలో వాడిని పట్టుకోవడానికి వెంబడిస్తాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళి వాడిని పట్టుకుంటాడు. కానీ కాలు జారి ఇద్దరు నదిలో పడిపోతారు. నది ప్రవాహం ఆర్లోని ఎక్కడికో లాక్కెళ్ళిపోతుంది. ఒక రాయికి తల తగిలి అలాగే స్పృహ కోల్పోతాడు. తర్వాత మెలకువ వచ్చి చూసేసరికి ఆర్లో ఒక కొత్త ప్రదేశంలో ఉంటాడు.
చుట్టూ దట్టమైన అడవి. అమ్మ చెల్లి ఎవరూ లేరు. పూర్తిగా ఒంటరైపోతాడు. దూరంగా ఆ మనిషి పిల్లాడు నిలబడి ఉంటాడు. ఆర్లో నది వంక చూస్తాడు. వాళ్ళ నాన్న చెప్పిన మాట ఒకటి గుర్తొస్తుంది. ఎప్పుడైనా దారి తప్పితే నదిని ఫాలో అవ్వు, అది నిన్ను ఇంటికి చేరుస్తుంది అని గుర్తొస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ విపరీతమైన ఆకలి వేస్తూ ఉంటుంది. పైన చెట్టుకి ఏదో పండు కనిపిస్తుంది. దాన్ని అందుకోబోయే లోపు కాలు జారి ఒక బండరాయి కింద ఇరుక్కుపోతాడు. ఎంత ప్రయత్నం చేసినా కూడా కాలు బయటికి రాదు. చీకటి పడిపోతుంది. ఆకలి, భయం, ఒంటరితనం. ఆర్లో పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. తెల్లారిపోతుంది. ఆర్లో కళ్ళు తెరిచి చూసేసరికి షాక్ అయిపోతాడు. రాయి కింద ఇరుక్కుపోయిన తన కాలు ఫ్రీ అయిపోయి ఉంటుంది. చుట్టూ చూస్తే నేల మీద చిన్న చిన్న ఖాళీ అడుగులు కనిపిస్తాయి. అవి ఎవరివో కాదు, ఆ స్పాట్ గాడివే. అంటే ఇన్నాళ్ళు ఎవరినైతే తన శత్రువు అనుకున్నాడో, తన నాన్న చావుకి కారణం అనుకున్నాడో వాడే ఇప్పుడు ఆర్లో ప్రాణాలని కాపాడాడనమాట. ఈ నిజం తెలియగానే ఆర్లో మైండ్ బ్లాక్ అయిపోతుంది. తర్వాత ఆర్లో ధైర్యం తెచ్చుకుని తన కోసం ఒక చిన్న షెల్టర్ ఏర్పాటు చేసుకుంటాడు. అంతలోనే అక్కడికి స్పాట్ మళ్ళీ వస్తాడు. ఆర్లో ఆకలిని గమనించి తినడానికి ఒక చచ్చిన బల్లిని తీసుకుని ఇస్తాడు. మనోడు ప్యూర్ వెజిటేరియన్ కదా, బాబాయ్ నాకొద్దు తీసేయని భయపడతాడు. సరే అని చెప్పి స్పాట్ గాడు ఈసారి ఒక పెద్ద వింత పురుగుని పట్టుకొస్తాడు. దాన్ని చూడగానే ఆర్లోకి వాంతి వచ్చినంత పని అయిపోతుంది. ఫైనల్గా స్పాట్కి మ్యాటర్ అర్థమైపోతుంది. వెంటనే వెళ్ళి ఆర్లో ఇందాక తినాలనుకున్న పండ్లని తీసుకొస్తాడు. అవి చూడగానే ఆర్లో ప్రాణం లేసొచ్చినట్లు అనిపిస్తుంది. గబగబా తినేసి ఇంకా ఉన్నాయా అన్నట్టు సైగా చేస్తాడు. తర్వాత స్పాట్ ఆర్లోని ఒక పండ్ల చెట్టు దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడ బోలెడన్ని పండ్లు ఉంటాయి. ఆకలి మీద ఉన్న ఆర్లో వెనక ముందు చూడకుండా చెట్టు మీదకి ఎక్కేస్తాడు. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంటుంది. ఆ చెట్టు మీద ఒక డేంజరస్ పాము ఉంటుంది. అది ఆర్లో మీద అటాక్ చేయడానికి రెడీగా ఉంటుంది. ఆర్లో భయంతో అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు అసలు సీను. ఆ బుడ్డోడు స్పాటు ఎగిరి గంతేసి ఆ పాముతో ఫైట్ చేస్తాడు. అంత పెద్ద పాముని తన చిన్న చేతులతో పళ్ళతో భయపెట్టి తరిమి కొడతాడు. ఇది చూసి ఆర్లో ఆశ్చర్యపోతాడు. వీడు మామూలోడు కాదు, చాలా గట్టి పిండం అని చెప్పి ఆర్లోకి అర్థమవుతుంది. సో ఇప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అక్కడే స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళిద్దరూ అలా వెళ్తూ ఉన్నప్పుడు అడవిలో ఒక విచిత్రమైన డైనోసార్ ఎదురుపడుతుంది. దానికి కొన్ని కొమ్ములు ఉంటాయి. స్పాట్ని చూసి ఎవరు ఆ పిల్లాడు, వీడి పేరేంటి అని అడుగుతుంది. అప్పటికప్పుడు ఆర్లో వాడికి స్పాట్ అని పేరు పెడతాడు. స్పాట్కి కూడా ఆ పేరు బాగా నచ్చేస్తుంది. అలా వాడికి ఆ పేరు ఫిక్స్ అయిపోతుంది. తర్వాత ఇద్దరు కలిసి ఆర్లో ఇంటికి వెళ్లే దారిలో ఒక నది ఒడ్డున ప్రయాణం సాగిస్తూ ఉంటారు. దారి తప్పకుండా నదిని ఫాలో అవుతూనే ఉంటారు. తర్వాత సాయంత్రం అవుతుంది. ఒక పచ్చని గడ్డి మైదానంలోకి వస్తారు. అక్కడ ఆర్లో సరదాగా తన తోకతో గడ్డిని కదిలిస్తాడు. ఆ గడ్డిలోంచి వేల కొద్ది మినుగురు పురుగులు గాలిలోకి లేస్తాయి. ఆ సీను విజువల్ వండర్గా ఉంటుంది. స్పాట్ ఆర్లో ఇద్దరు ఆ వెలుగుల్ని చూసి మురిసిపోతూ ఉంటారు. కానీ ఆ వెలుగులు చూడగానే ఆర్లోకి తన నాన్న గుర్తొస్తాడు. చిన్నప్పుడు నాన్న కూడా ఇలాగే మినుగురు పురుగులు చూపించేవాడు కదా అని ఎమోషనల్ అవుతాడు.
తర్వాత ఆర్లో దిగులుగా కూర్చుని నేల మీద ఐదు పుల్లలు గుచ్చుతాడు. అది వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. అందులో తన తండ్రిని సూచించే పుల్లని కింద పడేస్తాడు. అంటే మా నాన్న చనిపోయాడు, మిస్ అవుతున్నా అని సైగ చేస్తాడు. ఇది చూసిన స్పాటు పక్కన కూర్చొని మూడు పుల్లలు గుచ్చుతాడు. అందులో రెండు పెద్ద పుల్లలని కింద పడేస్తాడు. కేవలం ఆ చిన్న పుల్ల మాత్రమే ఉంటుంది. అంటే మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు, నేను ఒంటరి వాడిని అని చెప్తాడు. తర్వాత భాష రాకపోయినా ఇద్దరి బాధ ఒకటేనని అర్థమవుతుంది. ఇద్దరు ఒకరినొకరు హగ్గు చేసుకుని కన్నీళ్లతో అక్కడే నిద్రపోతారు. నిజంగా చాలా చాలా టచింగ్గా ఉంటుంది ఈ సీను. తర్వాత మరుసటి రోజు ఉదయం మళ్ళీ ప్రయాణం మొదలవుతుంది. అంతా బాగుంది అనుకునే లోపు ఆకాశంలో నల్లటి మేఘాలు, పెద్ద గాలి, తుఫాను మొదలవుతుంది. ఈ సీన్ చూడగానే ఆర్లో గుండెల్లో రాయి పడుతుంది. ఎందుకంటే సరిగ్గా ఇలాంటి తుఫాన్లోనే వాళ్ళ నాన్న చనిపోయి ఉంటాడు. ఆ పాత జ్ఞాపకాలు ఫ్లాష్ బ్యాక్ లాగా కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి. భయంతో ఆర్లో అక్కడి నుంచి పారిపోయి ఒక చెట్టు కింద దాక్కుంటాడు. ఇదంతా కూడా స్పాట్ గమనిస్తూ ఉంటాడు. అరే మనోళ్ళలో భయం ఇంకా పోలేదు అనుకుంటాడు. తర్వాత నిద్రలేచి చూసేసరికి ఆర్లో నదికి చాలా దూరంగా వచ్చేస్తాడు. చుట్టూ చూస్తే ఇంటికి వెళ్ళే దారి అర్థం కాదు. అంతలోనే ఆకాశంలో కొన్ని వింత పక్షులు అంటే రాబందులు లాంటివి కనిపిస్తాయి. చూడటానికి చాలా డేంజరస్గా ఉంటాయి. ఆర్లో అమాయకంగా ప్లీజ్ నది ఎటువైపు ఉందో చెప్తారా, ఇంటికి వెళ్ళాలి అని అడుగుతాడు. ఆ పక్షులు చాలా స్వీట్గా మాట్లాడతాయి. మేము తుఫాన్లో దెబ్బతిన్న జంతువులకి సేవ చేస్తున్నాం అని బిల్డప్ ఇస్తాయి. అది నిజమనుకుని ఆర్లో ఒక నక్కని రక్షిస్తే ఆ పక్షులు దాన్ని అమాంతం మింగేస్తాయి. అక్కడే ఆర్లోకి మ్యాటర్ అర్థమైపోతుంది. వీళ్ళు సేవ చేసే వాళ్ళు కాదు, కిల్లర్ బ్యాచ్ అనుకుంటుంది. ఇప్పుడు వాటి కన్ను స్పాట్ మీద పడుతుంది. ఆ పక్షుల లీడర్ స్పాట్ని ఎత్తుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తాడు. అయితే ఆర్లో స్పాట్ని కాపాడుకుని పరిగెడతాడు. ఆ పక్షులు వెంట పడతాయి. అయితే ఆర్లో పని అయిపోయింది అనుకునే టైంలో అడవి దద్దరిల్లేలా రెండు భారీ డైనోసార్లు ఎంట్రీ ఇస్తాయి. అవి ఆ పక్షుల్ని తరిమి కొట్టి ఆర్లోని కాపాడతాయి. అంతలోనే ఆ రెండు డైనోసార్ల తండ్రి బచ్చు ఎంట్రీ ఇస్తాడు. ఇతను ఫుల్ మాస్ క్యారెక్టర్ అనమాట. మొహం నిండా గాయాలతో చాలా రఫ్గా ఉంటాడు. ఈ ఏరియా చాలా డేంజర్, ఇక్కడ ఏం పని అని సీరియస్గా అడుగుతాడు. ఆర్లో భయపడుతూనే దారి తప్పాం సార్, క్లాటూత్ మౌంటైన్కి దారి చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు బచ్చేమో నాకు టైం లేదు, నా బర్రెల మంద తప్పిపోయింది, వాటిని వెతకాలి అంటాడు. అప్పుడు ఆర్లో ఒక డీల్ మాట్లాడతాడు. మా స్పాట్కి వాసన చూసే టాలెంట్ ఉంది, మీ బర్రెల్ని మేము వెతికి పెడతాం, బదులుగా మాకు దారి చూపించండి అని అడుగుతాడు. దానికి బచ్చు కూడా ఒప్పుకుంటాడు. తర్వాత ఇక్కడ బర్రెలను దొంగలించే దొంగలు అక్కడే ఉన్నారని బచ్చుకి అర్థమవుతుంది. వాళ్ళని బయటికి రప్పించడానికి ఒక ప్లాన్ వేస్తాడు. ఆర్లోను ఒక పెద్ద బండరాయి మీద నిలబెట్టి, నువ్వు ఎర్రలాగా ఉండు, గట్టిగా అరువు, నీ అరుపు విని వాళ్ళు బయటకు వస్తారు అని చెప్తాడు. ఆర్లో బండ ఎక్కుతాడు కానీ భయంతో గొంతు రాదు. ఎంత ట్రై చేసినా కూడా సౌండ్ రాదు. ఇది చూసి చిరాకు వచ్చిన స్పాటు ఆర్లో కాలు మీద గట్టిగా కొరుకుతాడు. అంతే, ఆర్లో పెట్టిన కేకలకి అడవి మొత్తం అదిరిపోతుంది. ఆ అరుపులకి బర్రెలు బయటకు వస్తాయి. వాటితో పాటు వాటిని దొంగిలించిన రాప్టర్స్ కూడా అటాక్ చేస్తాయి. అక్కడ భయంకరమైన ఫైట్ జరుగుతుంది. ఒకానొక దశలో బచ్చు కింద పడిపోతాడు. అది చూసిన ఆర్లో తన భయాన్ని పక్కన పెట్టి బచ్చిని కాపాడడానికి శత్రువుల మీదకి దూకుతాడు. ఫైనల్గా అందరూ కలిసి ఆ దొంగల్ని తరిమి కొడతారు.
తర్వాత రాత్రి అయిపోతుంది. అందరూ మంట వేసుకుని కూర్చుంటారు. బచ్చు మొహం మీద ఉన్న పెద్ద మచ్చ గురించి ఆర్లో అడుగుతాడు. ఒకసారి మొసళ్ళు నా మీద అటాక్ చేశాయి, ఐదు రోజులు ఫైట్ చేశా, కానీ ఓడిపోలేదు అని బచ్చు చెప్తాడు. మా నాన్న కూడా నీలాగే ధైర్యవంతుడు అని ఆర్లో అంటాడు. అప్పుడు బచ్చు ఒక అద్భుతమైన మాట చెప్తాడు. చూడు బాబు, భయం లేకపోతే బ్రతకలేం. భయం చాలా న్యాచురల్, కానీ ఆ భయం మనల్ని కంట్రోల్ చేయకూడదు. మనం భయాన్ని దాటి ముందుకెళ్ళాలి అని మోటివేషన్ ఇస్తాడు. ఆర్లోకి ఆ మాటలు బాగా ఎక్కుతాయి. తర్వాత తెల్లారిపోతుంది. వాళ్ళు చెప్పినట్టే ఆర్లోని స్పాట్ని ఒక ప్రదేశానికి తీసుకెళ్తారు. అక్కడ నుంచి చూస్తే దూరంగా ఆర్లో ఇల్లు అంటే ఆ పంజా పర్వతం కనిపిస్తుంది. ఆర్లో కళ్ళల్లో ఆనందం మామూలుగా ఉండదు. ఆ టీ రెక్స్ ఫ్యామిలీకి thanks చెప్పి వీడుకోలు తీసుకుంటారు. తర్వాత ఆర్లో స్పాట్ ఉత్సాహంగా ఇంటివైపు పరుగులు తీస్తారు. కానీ సడన్గా ఒక వింత శబ్దం వినిపిస్తుంది. సరిగ్గా స్పాట్ అరిచినట్టు ఉంటుంది. ఏంటా అని చూస్తే దూరంగా ఒక మనిషి నిలబడి ఉంటాడు. స్పాట్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. కానీ ఆర్లో మనకి ఇవేమి వద్దు, ఇంటికి వెళ్దాం పద అని స్పాట్ని ఎక్కించుకుని ముందుకెళ్తాడు. కానీ విధి చిన్న చూపు చూస్తుంది. సడన్గా రాబందుల మూట మళ్ళీ అటాక్ చేస్తుంది. ఈసారి వాళ్ళు చాలా వైల్డ్గా ఉంటారు. ఆర్లోని కొట్టి స్పాట్ని ఎత్తుకెళ్ళిపోతారు. ఆర్లో వాళ్ళని ఆపడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ అడవి తీగల్లో దారుణంగా ఇరుక్కుపోతాడు. కింద పడిపోతాడు. ఒంట్లో శక్తి మొత్తం అయిపోతుంది. తర్వాత ఆర్లో పూర్తిగా నిరాశలో కూరుకుపోతాడు. సరిగ్గా అప్పుడే ఒక మిరాకిల్ జరుగుతుంది. ఎదురుగా వాళ్ళ నాన్న నిలబడి కనిపిస్తాడు. ఆర్లో కళ్ళల్లో నీళ్లతో, నాన్న నువ్వు బ్రతికే ఉన్నావా, తిరిగి వచ్చేసావా అని అడుగుతాడు. నాన్న ఆ తీగల్ని విడిపించినట్లు అనిపిస్తుంది. కానీ ఆర్లో కింద చూస్తే అక్కడ తన కాలి ముద్రలు మాత్రమే ఉంటాయి, నాన్నవి ఉండవు. వెంటనే ఆర్లోకి మొత్తం అర్థమైపోతుంది. అది నిజం కాదు, తన ఊహ అని అనుకుంటాడు. కానీ ఆ ఊహలో కూడా నాన్న ఒక మాట చెప్తాడు. స్పాట్ నిన్ను కాపాడాడు, ఇప్పుడు వాడిని కాపాడాల్సిన బాధ్యత నీది, లెగు ఆర్లో వెళ్ళి కాపాడు అని అంటాడు. ఆ ఒక్క మాటతో ఆర్లోలో నిద్రపోతున్న సింహం మేల్కొంటుంది. ఆర్లో తీగల్ని తెంచుకుని లేచేస్తాడు. ఆ రాబందుల మీదకి ఒక రేంజ్లో దూసుకెళ్తాడు. అక్కడ స్పాట్ కూడా తక్కువేం కాదు. ఒక చెట్టు తొర్రలో దాక్కుని ఆ పక్షులను కొరుకుతూ ఫైట్ చేస్తుంటాడు. ఆర్లో అక్కడికి చేరుకుని పెద్దగా గర్జిస్తాడు. ఒక పెద్ద కర్ర తీసుకుని ఆ పక్షుల్ని చితగ్గొడతాడు. అంతలోనే ఆకాశం ఉరిమి పెద్ద వరద ముంచుకొస్తుంది. చెట్లు రాళ్ళు అన్నీ కొట్టుకొస్తూ ఉంటాయి. వరదలో స్పాట్ పడిపోతాడు. ఒకప్పుడు నీళ్ళల్లో భయపడే ఆర్లో ఇప్పుడు స్నేహితుడి కోసం ప్రాణాలకు తెగించి ఆ ఉధృతమైన ప్రవాహంలోకి దూసుకొచ్చేస్తాడు. స్పాట్ని పట్టుకుని అతి కష్టం మీద ఒక జలపాతం నుంచి కింద పడి చివరికి ఒడ్డున చేరుతాడు. సో ఫైనల్గా ఇద్దరు బ్రతుకుతారు, కానీ బాగా గాయపడతారు. తర్వాత ఆర్లో స్పాట్ని తీసుకుని ఇంటి దారి పడతాడు. దారిలో మళ్ళీ ఆ మనిషి కనిపిస్తాడు. ఈసారి ఆ మనిషితో పాటు ఒక లేడీ, ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు. అదే స్పాట్ ఫ్యామిలీ అని ఆర్లోకి అర్థమైపోతుంది. ఈసారి ఆర్లో స్పాట్ని ఆపడు. తన తోకతో స్పాట్ని కిందకి దింపుతాడు. స్పాటు అయోమయంగా చూస్తూ ఉంటాడు.
వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళని హగ్గు చేసుకుంటాడు. కానీ వెంటనే వెనక్కి తిరిగి ఆర్లో దగ్గరికి వచ్చేస్తాడు. నేను రాను, నీతోనే ఉంటా అన్నట్లు ఆర్లో కాళ్ళని పట్టుకుంటాడు. ఈ సీన్ చూస్తే ఏడుపు ఆగదు. ఆర్లో తన ముఖంతో స్పాట్ని నెడుతూ, లేదు స్పాట్, నీ ఫ్యామిలీ అక్కడ ఉంది, వాళ్ళతోనే నువ్వు హ్యాపీగా ఉంటావు, వెళ్ళు అని సైగ చేస్తాడు. సో స్పాట్ అర్థం చేసుకుంటాడు. ఇద్దరు చివరిసారిగా ఒక ఎమోషనల్ లుక్ ఇచ్చుకుంటారు. స్పాట్ తన కుటుంబంతో కలిసి వెళ్ళిపోతాడు. స్పాట్ వెళ్ళిపోగానే ఆర్లో ఒంటరి వాడైపోతాడు. కానీ ఒక గొప్ప విజేతలా ఇంటికి చేరుకుంటాడు. దూరం నుంచి ఆర్లోని చూసిన వాళ్ళ అమ్మ, బుక్, లిబ్బీ పరిగెట్టుకుంటూ వస్తారు. అందరూ ఆర్లోని గట్టిగా హగ్ చేసుకుంటారు. ఆర్లో ఇప్పుడు పాత భయస్థుడు కాదు, ఒక బాధ్యత కల కొడుకు. ఫైనల్గా ఆ స్టోర్ రూమ్లో గోడ మీద తన తండ్రి ముద్ర పక్కనే ఆర్లో తన ముద్ర వేస్తాడు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.